రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మల్లెంపాడు గ్రామం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్నాము. ఈరోజు నా అశోక్ గారి పొలంలో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసరికి PHS వారి ధీరా అనే వెరైటీ అండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ శాంపిల్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ కొద్ది సేల్ పర్పస్ ఇచ్చాము. ఈ సంవత్సరం అధికంగా అమ్మడం జరిగినది. ఈ వెరైటీ యొక్క లక్షణాలు బాగా చిక్కటి కాపు, కాయ సైజు, కలరు బాగుంటుందండి. మంచి వెరైటీ, తేజ రకం, ప్యూరు తేజ రకం అండి. ఇది బాగా పచ్చికాయ కూడా గ్రీనిష్ కలర్గా ఉంటుంది. మంచిగా ఎక్కడా తెగులు కానీ మన బొబ్బర అనేది కూడా ఎక్కడా లేదండి. ఈ తోట అంతా ఎకరన్నర బిట్టండి. ఈ తోట అశోక్ గారు సాగు చేయడం జరుగుతుంది. అతి చిన్న వయసులో వ్యవసాయం అంటే మంచి ఇంట్రెస్ట్గా చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క యువ రైతు ఈ యొక్క రైతు సలహాలు సూచనలు పాటించి ఈ రైతు ఎలా పండించిండో తెలుసుకొని ప్రతి ఒక్క రైతు మంచి నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోగలరని కోరుతూ రైతు మాటల ద్వారా ఈ విత్తనాన్ని ఎలా సాగు చేశాడు, ఎంత విస్తీర్ణం వేశాడు, మిరప పంట ఎంత వేశాడు, పత్తి ఎంత వేశాడు, అన్ని వెరైటీల గురించి కూడా తెలుసుకుందామండి ఈరోజు. నమస్తే అండి అశోక్.
ఈ ఎకరన్నర పొలం ధీర నైన్ సిక్స్ అని వేసాం.
ఓకే, ఎలా ఉందండి మీకు ఈ వెరైటీ?
క్వాలిటీ వెరైటీ బాగానే ఉంది, బొబ్బ లేదు, క్వాలిటీ కూడా బాగానే ఉంది ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కూడా.
కాపు కాపు ఎలా ఉందండి?
చక్కెర కాపు బాగా చిక్కటి కాపు,
చిక్కటి కాపు, కాయ సైజు.
కాయ సైజు కూడా బాగానే.
మీరు మిగతా రకాలు వేశారు కదా, వాటికి వీటికి వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసం ఇదే కొంచెం ఎక్కువ సైజు, కాయ సైజు కలరు కూడా క్వాలిటీ ఇదే ఎక్కువ.
ఇది కాయ సైజు ఉంది, కలరు ఓకే. ఇది ఏ పొలానికి పెట్టారు మీరు?
గరుబు గరుబు
గరుబు పొలానికి.
అంతే.
ఓకే, గరువు పొలంలో కూడా బాగా సూటబుల్ అయిన వెరైటీయా? ఈ విత్తనం మీరు ఎలా తెచ్చుకో ఎంపిక చేసుకోవడం గల కారణం ఏంటి లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ అంటే మా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన సంప్రదిస్తే ఇట్లా చెప్పిండు ధీర నైన్ సిక్స్ అనేది బాగుంటుంది అది అని.
అవును, ఓకే ఓకే. గత సంవత్సరం ఇదేమన్నా ఫీల్డ్ మీరు ఎక్కడన్నా చూడడం జరిగిందా?
లేదు లేదు గత సంవత్సరం లేదు.
లేదు. అంటే జనాల ద్వారానే తెలుసుకొని ఎంపిక చేసుకున్నారు.
జనాలు తెలుసుకున్నా అంతే అంతే.
వాళ్ళ మాటలు మీకు నమ్మశక్యంగా ఉన్నాయా?
నమ్మకం
మీకు మీ ఊర్లో కానీ షాప్ యజమాని కానీ ఏదైతే చెప్పాడో అదే విధంగా ఉందా తోట?
అదే సేమ్ సేమ్ అదే అదే
యాజ్ it ఈస్గా ఉందా? ఓకే. ఈ పంట మీద గల అభిప్రాయాలు ఇంకా సలహాలు సూచనలు ఏమన్నా చెప్పుకో చెప్పుకుంటారా?
ఏముంది తెలిసిద్ది కదా, రైతులు అంటే వ్యవసాయం చేసేవాళ్ళు తెలుస్తూనే ఉంటుంది కదా.
ఓకే ఓకే. రైతు సోదరులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వెరైటీ PHS వారి ధీరా అనే వెరైటీ, నైన్ సిక్స్ అనే వెరైటీ అండి. ధీరా ఒరిజినల్ ధీరా PHS వారి ధీరా మాత్రమే ఉంది. ప్రతి ఒక్క రైతులు గమనించగలరు. ఈ యొక్క వెరైటీ శ్రీ శ్రీనివాస సీడ్స్ మక్కపేట నందు దొరకబడును. మరియు మా నర్సరీ కాళేశ్వర నర్సరీ అందు కూడా లభించును. ప్రతి ఒక్క రైతు ఈ చుట్టుపక్కల ప్రతి గంపలగూడెం మండలంలో మిరప అనేది అధిక సాగు చేయడం సాగుతుంది. కనుక ప్రతి ఒక్క రైతు కూడా ఈ చుట్టుపక్కల రైతులు ఈ యొక్క వ్యవసాయం చేసిన రైతుని పర్యవేక్షణలో చూసుకొని ఒకసారి ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరు. ఇట్లు శ్రీ శ్రీనివాస సీడ్స్ మక్కపేట అండి.